ఇవాళ మహబూబాబాద్లో దైవకృప అనాథాశ్రమం విజిట్ చేయడం జరిగింది. అక్కడ లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దైవకృప అనాథాశ్రమం, వృద్ధాశ్రమం రెండు నేను విజిట్ చేయడం జరిగింది. ఇది చూసి వాళ్ళు చేస్తున్న సేవ అసలు మాటల్లో చెప్పడానికి కూడా అసలు I can't even express my expressions. అంతగా వాళ్ళు సేవ చేస్తున్నారు. మనం సొంత తల్లిదండ్రులకి, సొంత పిల్లలకి సేవ చేయడానికే, ఒకటి రెండు రోజులు సేవ చేయడానికి ఎంతో ఆలోచిస్తాము. అట్లాంటిది సుమారు 10 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారంట. అతనికి ఉన్నది కూడా అమ్ముకొని మరీ సేవ చేస్తూ ఉన్నారంట. ఇటువంటి వాళ్ళకి నాతోని ఎంత అవుతుందో అతను లోకేష్ గారి ఆధ్వర్యంలో ఎప్పటి వరకు అయితే దైవకృప ఆశ్రమం నడుస్తుందో అంతవరకు కూడా వాళ్ళకి సంవత్సరానికి సుమారు 50 క్వింటాల బియ్యం నేను ఇస్తానని మాట్లాడడం జరిగింది. అతను 2025 వరకు నడుపుతాడో, 2035 వరకు నడుపుతాడో, 2045 వరకు నడుపుతాడో, నేను భూమిపైన ఉన్నంత కాలం అతనికి నా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నా. మీ అందరూ కూడా అందరినీ వేడుకుంటా ఉన్నా, డబ్బులు ఎంతసేపు మన లోపల ఉంటే అదేం పెరగవు, ఏం చేయవు. ఆ డబ్బుల్ని బయట తీసి నలుగురికి పంచండి. ఉపయోగపరంగా విధంగా అందరం చేసుకుంటే మనం బతుకుదాం, నలుగురిని బతికిద్దాం. ఆ పాలసీతో ముందుకు పోతే సమాజం బాగుపడుతుంది. మనం ఎట్లయినా బాగుపడ్డాం, సమాజాన్ని కూడా బాగు చేసే విధంగా అందరం కూడా ప్రయత్నిద్దాం. Thank you.